స్తోత్రం. కాబట్టి దావీదు దేవుని యొక్క ప్రాధాన్యత కలిగిందండి. తన ప్రాణంతో చెప్పిన మాట ఏంటి తెలుసా? నా ప్రాణమా యెహోవాని ఏం చేయమన్నాడండి? కానీ ఈనాటి క్రైస్తవులు ఎలా ఉన్నారో తెలుసా? నా ప్రాణమా తినుము, త్రాగుము, నువ్వు సుఖించంతే, దేవుడు తర్వాత. ప్రాణం ఒకటే, కానీ కోరికలు రెండు. కానీ జ్ఞాని అయిన సొలొమోను ప్రసంగి గ్రంథంలో ఏం రాశాడు చూద్దామా? ప్రసంగి గ్రంథం మూడవ అధ్యాయము పంతొమ్మిదవ వచనాన్ని చదువుదాం. మూడవ అధ్యాయము పంతొమ్మిదవ వచనాన్ని, మూడు పంతొమ్మిది. అమ్మా దొరకలేదా? ఆ మూడు పంతొమ్మిది. నరులకు సంభవించినది ఏదో అది మృగములకు సంభవించును, వారికి వాటికి కలుగు గతి ఒకటే.
ఏదో అది మృగములకు సంభవించును. వారికిని వాటికిని కలుగు గతి ఒకటే. నరులు చచ్చినట్లు మృగములను చచ్చును.
నరులు చచ్చినట్లు మృగములను చచ్చును.
సకల జీవులకు
ఈ మాట సకల జీవులకు ఒకటే ప్రాణము.
ఒకటే ప్రాణము. మృగముల కంటే మృగముల కంటే నరులకేమియు ఎక్కువ లేదు.
అమ్మా మృగముల కంటే నరులకేమియో ఎక్కువ లేదు, సమస్తమును కూడా వ్యర్థమే.
సమస్తమును
చదవబడినటువంటి ఈ వచ్చిన భాగంలో అక్కడ అంటాడు, సకల జీవులకు ప్రాణము ఒకటే. నేను జ్ఞాపకం చేస్తానండి, సకల జీవులకు ప్రాణం ఒకటే, కానీ సకల జీవుల యొక్క ప్రాణాలు దేవుని చేతిలో ఉన్నాయి. నమ్ములో దేవుని స్తోత్రం చేద్దామా? హల్లెలూయా. నా మాట మీకు అర్థమైందా? సకల జీవులకు ప్రాణం ఒకటే, కానీ సకల జీవుల యొక్క ప్రాణాలు దేవుని చేతిలో ఉన్నాయి. మీకు బెస్ట్ ఎగ్జాంపుల్ చెప్తాను. ఇప్పుడు ఈ ఫ్యాన్ తిరుగుతుందండి. ఈ ఫ్యాన్ తిరగడానికి గల కారణం మొట్టమొదటి కరెంట్ ఉంది. కరెంట్ ఉన్నా మనం స్విచ్ వేయాలి, అవునా? స్విచ్ వేయాలి. ఈ ఫ్యాన్ తిరగాలంటే స్విచ్ కింద ఉండాలా పైన ఉండాలా? అమ్మా కింద ఉండాలి. కరెంట్ ఉన్నంతకాలం, ఆ స్విచ్ కింద ఉన్నంతకాలం ఫ్యాన్ తిరుగుతూనే, మనం కాదనుకొని కళ్ళు మూసుకొని స్విచ్ పైకి వేసాం అనుకోండి, ఫ్యాను ఫ్యాను తిరగడం కాదు, ఆగిపోద్ది అంతే. మన స్విచ్లన్నీ ఆడున్నాయి. ఎక్కడ? దేవుని దగ్గర. జీవించినంత కాలం చాలు, నువ్వు అనుభవించిన చాలు, త్రాగిన చాలు, తిన్నా చాలు, సుఖించిన చాలు, ఇక రా అని దేవుడు కళ్ళు మూసుకొని స్విచ్ పైకి వేసాడా, ఇకంతా స్టార్ట్. ఇప్పుడు దాకేమో దేవుని స్తుతించిన పాటలు పాడతాం, అప్పుడేమో పరదేశులము ప్రియులారా మన పురం ఇది కాదని పాట పాడతాం. ఇంకా మన స్విచ్ కిందంతకాలం ఏం కాదు. సకల జీవులకు ప్రాణం ఒకటే, కానీ సకల జీవుల యొక్క ప్రాణాలు మన ప్రభు అయిన యెహోవా వశంలో ఉన్నాయి. అది గుర్తెరిగి దావీదు అంటాడు, నా ప్రాణమా యెహోవాను.
ఏం చెప్పమన్నాడండి? సన్నతించమంటాడు. నిజంగా అటువంటి ధన్యతను మనం పొందుకోవాలండి. దేవుణ్ణి తన ప్రాణంతో మహిమపరిచిన వారు ఇద్దరున్నారు. వారిని జ్ఞాపకం చేసి వాక్యాన్ని ముందుకు కొనసాగిద్దాం. చూద్దాం, చూడండి, దానియేలు గ్రంథము ఐదవ అధ్యాయం, దానియేలు గ్రంథము ఐదవ అధ్యాయం ఇరవై మూడవ వచనాన్ని, ఐదు ఇరవై మూడు పదవ లైన్, ఐదు ఇరవై మూడు పదవ.